హాయ్ గైస్, మహేష్ ఎలక్కాయలు పెరుకురాడని వినాడు, ఇంకా రాలేదు. అమ్మా.
నీకోసం ఉందో ఈడ ఫస్ట్ ఈడ పెట్టేసి వెళ్ళిపోయినా.
ఇంకా ఏయా?
ఒకసారి దంచిచ్చిన.
నువ్వే దంచలే taste.
మా వైఫ్కి అంటే తర్వాత ఒక 2 నెలలు 3 నెలలే అలా.
పెళ్ళైన కొత్తలో. నెల అంతే.
ఒక నెలకే. అంటే 8వ నెలలో మా మ్యారేజ్ అయింది, 9వ నెలలో వినాయక చవితికి.
అవును.
అప్పుడు ఎలక్కాయలు పచ్చడి దంచిచ్చిన.
నేను తినలే అప్పుడు, కొంచెం తిన్నా బాగుండింది, మళ్ళీ అడగలా.
అవునవును, వద్దు వద్దు అనే తలకే.
మళ్ళీ నేనే ఒకసారి తెప్పించుకొని.
అప్పుడు మళ్ళీ అప్పటి నుంచి ఎలక్కాయలు అయిపోయింది దాకా దంచిస్తానే ఉండే నేను.
బాగుండేది taste.
అడవిలో ఉన్నా.
అవ్వా, సిటీ ఇది.
అన్ని మాయే. సరే, ఇది ఎట్లా చేయాలా, ఎలా దంచాలో చూద్దాం.
ఓకే, ఇదిగో.
ఇవి కూడా.
ఏంది?
వీటిని పగలు కొట్టాలి.
నిన్ను కూడా పలగొట్టాలి.
పగలు కొట్టాలి. ఎవరి చేతులు ఏమన్నా చూసి మళ్ళీ మాట్లాడాలి. ఊరికే మాట్లాడతా. ఇది ప్యాంట్ ఫ్యాషన్ అయిపోయింది.
ఇదిగో.
ఇందా ప్లేట్. ఇవి పగలు కొట్టి ఆ గుజ్జు తీసేదానికి అది కావాలా. స్మెల్ చూడ నువ్వు కూడా.
అబ్బా.
ఎందుకు రాదు, ఇసిరి చట్నీ ఓవర్ యాక్షన్ పెడితే అంత దూరం అనాలి. ఇవన్నీ పగలు కొట్టుకొని ఇక్కడ పెట్టుకుందాం, సరేనా?
ప్లేట్లో పెట్టేసి, అందుకే నేను ప్లేట్ తెచ్చింది.
వావ్. ఇక్కడ పెట్టేసాను ప్లేట్లో. ఏం కాదు, కింద పెట్టినా కదా.
పెట్టేసి.
ఎక్కువ ఏం ముదరలా.
ఏంది?
ఎక్కువ ముదరలా. అంటే అంత ముదరకున్నా అంత నేతకున్నా ఉన్నాయి. ఎందుకంటే నెక్స్ట్ మంత్ కదా వినాయక చవితి. ఈ మంత్ కల్లా బాగా పర్లే, ఆడికి.
కొంచెం కొంచెం.
ఈ నేతది.
ఓకే.
మొత్తం అన్ని పగలగొట్టేసిన. ఇప్పుడు ఆ లోపల ఉన్న గుజ్జు అంతా తీసేసేయాలి. తీసిన తర్వాత పగలగొట్టేసింది కదా ఇది, దీంట్లో ఉండేటంతా గుజ్జు. ఇది చూడు ఎలా తీసేసిన.
బా. అంటే నీకు ఇవన్నీ ప్రాక్టీస్ ఉన్నది.
అవునా? నేను అప్పుడప్పుడు ఆడ అమ్ముతా ఉండిందా, అందుకని ప్రాక్టీస్ బాగుంటుంది నాకు. చూడ, ఇప్పుడు కొద్దిగా తీసేసిన, దీంట్లో ఉండేటన్నీ ఈ గుజ్జు అంతా తీసేసిన చూడు. ఈ కొద్దిగా ఉన్నాయి కదా, ఈ మొత్తం తీసేసిన.
దీంట్లోకి ఏమేమి వేయాలంటే
మళ్ళా చెప్పు.
తర్వాత చెప్తా. ఎందుకంటే అయ్యేనా అనేటట్టు ఉంటుంది.
దంచేటప్పుడు ఒక్కొక్కటి బేచ్చా.
దంచేటప్పుడు తీసుకునేటప్పుడు చాలా భలే టేస్ట్ ఉంటుంది అబ్బా.
నేను తిన్నా కదా.
నీకేం చూడు, నోట్లో నీరు ఊరుతున్నాయి, నీళ్ళు.
నిజంగా నేను ఏ పొద్దుగా రబ్బీ వచ్చా ఏంది పచ్చిమిరపకాయ జీలకర్ర.
దొంగ బయట పడింది. ఎట్నే ఉంటుంది. చెప్పు. ఏంది ఏంది బా? మా పక్కింటి పిల్ల వచ్చింది, అది అరిచినది, మార్చుకుంటే పోందరు. అయ్ చూపియా కోలాట వేస్తా. బే బయట బేయా బే కోలాటం బేయా. ఏం కాలే బేయ్. మన పల్లె.
ఏంది?
ఆడ కూర్చునేది మాట్లాడేది కాదు, ఇది తీద్దురా అంటున్నా.
ఆహా, నా చేయి నొప్పి అది.
ఏం నొప్పి? పెట్టి తింటావుగా? తింటావు స్వేచ్ఛ. చెయ్యి ఎప్పటికీ నొప్పి వస్తుంది ఇంకా. నాకెంత నొప్పి వస్తుంది.
నేను మా తమ్ముడిని అడిగి పిలుచుకొచ్చి అవి చెట్టు ఎక్కించి అవన్నీ నువ్వు పోయినావు.
అమ్మా.
అవి పిందులు కానని చెప్పినావు.
ఫస్ట్ ఎడ తెలుస్తుంది అంత దూరం ఆడునే.
అవును, మా తమ్ముడిని చెట్టు ఎక్కేచలికి అవును తమ్ముడే కదా.
నాకు తమ్ముడు, నీకు కాదు.
నాకా?
మరిద్దా?
మా మర్ది.
తలకాయ వాడికి తెలుసాలి, వీడియో చూస్తాడు. ఏంది నా నువ్వు మళ్ళీ అన్ని పెరిగించి కూడా ఇట్లా మాట్లాడతావు? నీవు మాట్లాడు. ఈ ఒక్క దాన్ని తీసేతలకి ఎంతసేపు పట్టిందా? ఆ? అది దీన్ని బట్టి మాటలు మాట్లాడడం పెద్ద ఈజీ కాదు, ఎవడైనా మాట్లాడగలుగుతాడు. తీ తీ తీ, చిన్నది కాదు పెద్దది తీసుకో. అది దీన్ని ఇప్పుడు చూడు ఎట్ట చూ. అది దాన్ని ఎమ్మిడితే పోతున్నది, ఏదాన్ని ఎమ్మిడితే గిడ్డ ఎమ్మిడితే పోతుంది. అట్టి పడేది ఏంది? ఈ సన్నంగా ఉన్న జరిపింది, ఇంకొక రొంత లావుగా ఉంటుంది. నువ్వు లెక్క చేస్తావు నువ్వు. అమ్మ, అసలు లెక్క చేయవు. నీదేంది అందు ఒకటే మాట. అది ఎలా పెట్ట కానీ నేను చెప్తా ఉంటే నువ్వు దంచుతావా? ఆ? దంచేసి సరేనా? ఇంకొద్దిగా ఉన్నాయి కానీ ఎవరు కూడా తీసేసి. నేను దీన్ని నిండా తీసేసా నేను. ఆ? మహా అంటే నువ్వు రెండేమో తీసేసి ఉంటావు. ఏం బా? ఏమి ఏమి వాట ఏం కావాలా? ఏం కావాలా?
అయిపోయినే తెచ్చా? ఏయ్, పాడు, పాడు, బాగా పాడుతున్నావులే. సో, ఆహా. ఎంత బాగా పాడుతున్నది. ఏ, ఎక్కడికి మళ్ళీ? సరే, సరే. ఈ గుజ్జు అంతా తీసేదానికి ఇప్పుడు అయిపోయిందండి. ఈ గుజ్జు తీసుకొచ్చినట్టు ఇది, ఈ బొబ్బట్లన్నీ ఇవి. ఇంక ఎలా దంచాలో, ఏమేమి వేసుకోవాలో.
ఫస్ట్ జీలకర్ర తీసుకొని మెత్తగా నూరుకోవాలి. అంటే కొద్దిగా ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుంది టేస్టీగా. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
అందుకని కొద్దిగా ఒకటి రెండు ఎక్స్ట్రా ఉన్నా కూడా ఏం కాదు. ఓకే. ఈ పచ్చిమిరపకాయలు బాగా మెత్తగా మెదిగేదాకా బాగా నూరుకోవాలి. అంటే ఎంత మెత్తగా మెదిగితే అంత బాగుంటుంది. మెత్తగా పచ్చిమిరపకాయలు, జీలకర్ర బాగా మెత్తగా మెదిగేసినాయి. నాకైతే నోరు ఊరుతున్నది చూడా. నోరు ఊరుతా ఉన్నది. ఒక పక్క దంచుతా ఉంటే వాసనకి. జీలకర్ర, పచ్చిమిరపకాయలు మెత్తగా నూరిన తర్వాత సాల్ట్ వద్దు, ఉప్పు తీసుకుంటే కల్లుప్పు టేస్ట్గా ఉంటుంది. సాల్ట్ వేసినామనుకో అసలు ఏం అనిపించదు. అందుకని ఉప్పు తీసుకున్నాం. ఆ ఉప్పు కొద్దిగా తగినంత, ఒకవేళ సరిపోకపోతే లాస్ట్లో కొద్దిగా మళ్ళీ నూరేసి వేసుకోవచ్చు. ఏం కాదు.
ఫస్ట్ నువ్వు మింగు, మనం మాట్లాడదాం.
నోరు ఊరుతా. అందుకని మాట కూడా అట్ట వచ్చినది. ఏ, నాకైతే నీకే? చాలులే. ఈ మూడు మెత్తగా నూరిన తర్వాత ఇవి వేయాలి ఇప్పుడు. ఏలక్కాయ గుజ్జేసి నా సామరంగా దంచితే.
కొంచెం కొంచెం వేయి.
అంటే కొద్ది కొద్దిగా అన్నది, ఎక్కువ వేయలేదులే. మళ్ళీ మెదిగిన తర్వాత మళ్ళీ కొద్దిగా వేసుకుంటే సరిపోతుందా? వావ్, చాలులే, ఆ? మెత్తగా, ఈ మెత్తగా నూరి ఆ మసాలా దీనికి కానీ పట్టేచ్చే. వావ్.
ఆడుకుందాం లోపల. ఓయ్.
ఎట్రా? ఊరుతా ఉన్నది, అందుకని కొద్దిగా.
ఉప్పు లేదు.
ఉప్పు, కారం ఉన్నది.
ఉప్పు లేదు.
అమ్మా.
ఇంకా బెయ్యి, ఇంకా బెయ్యి. అది అన్ని పచ్చిమిరపకాయలు వేసితే కొంచెం వేస్తే ఎందుకు కారం ఉండదు?
అమ్మా, ఏం
కారం ఉంటుంది.
భయంకరంగా కారం అన్నది.
ఉన్నది. బెయ్యి ఇది, ఇంక బెయ్యి, ఇంకా కొంచెం బెయ్యి ఇది.
గాయ్స్, మొత్తానికైతే ఎలక్కాయ పచ్చడి చేసే విధానం చూశారు కదా. అలానే taste కూడా ఎలా ఉన్నదో మా వైఫ్ని అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే నేను చేసి నేను కానీ తిన్నాను అనుకో, పెద్దగా ఏమంత అనిపించదు, దాని పెద్ద కిక్ ఏం తెలీదు. నువ్వే అది తింటున్నావా? ఆడ పెట్టి. సో గాయ్స్, ఈ ఎలక్కాయ పచ్చడి మా వైఫ్నే తినమన్నా.
రెండు పచ్చిమిరపకాయలు. ఒకటో రెండో ఎక్కువ పడినాయి పచ్చిమిరపకాయలు.
లేదు, మరి బాగున్నాయి, taste హైలైట్గా ఉన్నాయి. ఫస్ట్ నువ్వు తిను, కారంగా ఉంటేనే బాగుంటుంది. అందుకనే నువ్వే తినేసి taste చెప్పమ్మా ఎలా ఉన్నది. నేను నీకు ఫోటో స్టిల్ ఇవ్వనులా, taste ఎలా ఉన్నా చెప్పమని చెప్తున్నాను.
Wow, super, super.
ఈ ఓవర్ యాక్టింగ్ ఏం ఎక్కువలే.
ఎక్కువగా తక్కువ.
తక్కువలే. కానీ కానీ తిను. Wow, yummy yummy. నువ్వన్నావు కదా, నేను ఎక్కువ ఇచ్చేది తగ్గించేది ఏముండదు. ఈ స్పూన్తో నువ్వు తింటే నాకు ఇంకో స్పూన్ తేపా. ఏమే, ఏమేమి నీకు రకాలు కనపచ్చిన చెప్పు, నోట్లో పోయి పగతలుగా. <laughs> ఎలా ఉంది ప్రసన్న?
Super.
Wow, thank you.
బాగుంది.
మీరు కూడా ఇలానే ట్రై చేసుకోండి ఇప్పుడు, ఎందుకంటే వినాయక చవితికి ఎలక్కాయల టైం కాబట్టి.
చాలా బాగుంటుంది. దోరకాయలు తెచ్చుకోండి. అంత పచ్చడి లేకన్నా.
కొద్ది కొద్దిగా దోరగా, అంటే కొద్ది సైజు లావు ఉండేటి తీసుకొచ్చుకోవాలి. మళ్ళీ నేతడైనా అనుకో, వగరు వగరుగా ఉంటుంది, తినలేరు, taste బాగుండదు.
పడుకునేది కాదు. ఇప్పుడు నువ్వు తిను, నేను తినలే. తిను, ఎట్టున్నా చూడు. నీకు నోరు ఊరుతా ఉండే అమ్మ.
యమ్మీ యమ్మీ యమ్మీ. నేను ఒరే, నేను ఊరుతా ఉన్నాయి నోట్లో.
దీన్ని బట్టి మీకే అర్థమైంది ఎట్టుందో.
సూపర్గా ఉన్నది కానీ.
ఏంది?
బాగున్నది.
చేసుకున్నావు.
అవును, taste మాత్రం హైలైట్గా ఉన్నది. సో గాయ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. We love and support. Bye bye.